నెల్లూరు జిల్లా సంగంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్‌రెడ్డి సందడి చేశారు. నెల్లూరు నుండి ఆత్మకూరు వైపు వెళుతున్న ఎమ్మెల్యే స్థానిక జాతీయ రహదారిపై ఉన్న కెఎం కాఫీ కేఫ్ వద్ద ఆగి సరదాగా టీ తాగి నాయకులతో ముచ్చటించారు. ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్‌రెడ్డి వస్తున్నారని ముందుగానే తెలుసుకుని పలువురు రైతులు అక్కడికి చేరుకున్నారు. కనిగిరి రిజర్వాయర్ ప్రధాన కాలువ కింద ఉన్న తమకు సాగునీరు అందడం లేదని ఎమ్మెల్యేకు వివరించారు. రైతుల సమస్యను విన్న ఆయన వెంటనే కావలి కాలువ ఏఈ రమణయ్యను అక్కడికి పిలిపించుకున్నారు. రైతులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా సాగునీటిని అందించాలని ఏఈకి సూచించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు రఘునాథరెడ్డి, గాంధీజన సంఘం సర్పంచ్ చందన్ కుమార్, నాయకులు జనార్దన్ రెడ్డి, జహంగీర్ తదితరులు పాల్గొన్నారు.
తగ్గిపోతా ఉంది. కాబట్టి డిసైడ్ చేసేటప్పుడు మాత్రం డెల్టాకి అక్కడంతా వచ్చింది. మీరు మీ బాధ్యత మీరు వేసుకోకుండా ముందే చెప్పేయండి. వేసుకున్న తర్వాత మాత్రం
నేను చెప్పేది లెవెల్ చేసి కొన్ని పాటలు
ఆయన లేకపోతే వెహికల్ చేస్తాను, ఎందుకు వస్తాను? ఇట్లాంటి కంప్లైంట్ మాత్రం రాదు.
చెరువే కదా, కింద
ఆ తుఫాను వల్ల మిగతా పంట అంతా నష్టపోయింది. మన నెల్లూరు డెల్టాలోనే పండించేది. అయితే ఈసారి రేట్ చాలా బాగుంది. తప్పకుండా ఒక్కరు కూడా ఇంత అన్యాయం జరగదు. అర్థం చేసుకోవాలి. నీళ్ళు ఆపేసి
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ డిసెంబర్ ట్వంటీ సెకండ్ నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall seventh store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December twenty second Nellore. See you there.
Dress circle shopping mall ఏడవ బ్రాంచ్ డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. నలభై వేల చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.